నేను అంటూ కూడా ఆయన ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఆయన ఈ రోజు కోసం అసెంబ్లీలో గతంలో ఏదైతే శపథం చేశారో ఆ శపథాన్ని నెరవేర్చుకోవడానికి అన్నట్టు ఈ రోజు ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమం ఉండబోతుంది అనేది మనకు అర్థమవుతుంది. ఇక్కడి నుంచి chandrababu naidu కుటుంబ సభ్యులు ఇంతకు బయలుదేరడం జరిగింది. నారా లోకేష్ కావచ్చు, బ్రాహ్మణి కావచ్చు, భువనేశ్వరి కావచ్చు. ప్రస్తుతం chandrababu కాన్వాయ్ చూడొచ్చు, ప్రస్తుతం ఎయిర్పోర్ట్ వైపుకు మూవ్ అవుతున్న పరిస్థితి అయితే ఉంది. అక్కడి నుంచి నేరుగా సభా ప్రాంగణానికి చేరుకుని పదకొండు గంటల ఇరవై రెండు నిమిషాలకు ఆయన ముందుగా ప్రమాణ స్వీకారం చేస్తారు. ఆయన ప్రమాణ స్వీకారం పూర్తయిన తర్వాత మంత్రివర్గ సహచరులు ఎవరైతే ఇరవై నాలుగు మంది ఉన్నారో వారందరితో కూడా ప్రమాణ స్వీకారం చేస్తారు. ఈ మంత్రివర్గ కూర్పులో కూడా సామాజిక న్యాయాన్ని పూర్తి స్థాయిలో పాటించిన పరిస్థితి అయితే ఉందని చెప్పుకోవచ్చు మనం. మొత్తం అన్ని జిల్లాలకు కూడా ప్రాతినిధ్యం ఉండే విధంగా, దాదాపు సామా అన్ని సామాజిక వర్గాలకు కూడా ప్రాతినిధ్యం ఉండే విధంగా మంత్రివర్గ కూర్పు ఉంది. మొత్తం ఇరవై ఆరు మంది, అంటే ముఖ్యమంత్రితో కలిపి ఇరవై ఆరు మంది ఈ ప్రమాణ ఇరవై ఆరు మంది మంత్రులు ఉండే ఇరవై ఐదు మంది మంత్రులు ఉండే అవకాశం ఉంది. అయితే ఇరవై నాలుగు మంది మంత్రులు మాత్రమే ప్రస్తుతానికి ఉంచిన పరిస్థితి అయితే ఉంది. చూడొచ్చు, chandrababu ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించడానికి వెళ్తున్న chandrababu కాన్వాయ్ని కూడా మన కెమెరాలో.
ఛీ, నీ అమ్మ.
ఎయిర్పోర్ట్ ని మోదీకి స్వాగతం పలికేందుకు ఏర్పాటు చేశారు. అటు స- ఏదైతే గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి కూడా సభా ప్రాంగణం వరకు భారీ ఎత్తున ర్యాలీతో వెళ్ళనున్నారు. మోదీకి స్వాగతం పలికేందుకు ఆ, కూటమి నేతలతో పాటు ముఖ్యంగా ఆ ప్రమాణ
చేరుకోవాల్సింది. ఈ నేపథ్యంలో ప్రభుత్వానికి సంబంధించినటువంటి కాన్వాయ్ కూడా ఇప్పటికే సిద్ధమై ఉంది. ప్రస్తుతం పవన్ కళ్యాణ్ బయటకు వచ్చి వాహనంలో వెళ్తున్నటువంటి పరిస్థితి మనం చూడవచ్చు. ప్రస్తుతం బయలుదేరి వెళ్తా ఉన్నారు పవన్ కళ్యాణ్. ఇక్కడ ఇంటి హలో ఏమిటా? సో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ నూతన ప్రభుత్వ ప్రమాణ స్వీకారానికి ప్రస్తుతం పవన్ కళ్యాణ్ బయలుదేరి వెళ్తున్నారు. ప్రస్తుతం జనసేన పార్టీ కార్యాలయం వద్ద ఉన్నటువంటి గెస్ట్ హౌస్ ఏదైతే